ఖైదీలే బంధువులు, పోలీస్ అధికారులే పెళ్లి పెద్దలు, జైలే కళ్యాణ వేదిక, ఖైదీయే పెళ్లి కొడుకు. అవును, ఓ వివాహం విచిత్రంగా జైల్లో జరిగింది. ఇందుకోసం ఆ కర్మాగారం చక్కగా ముస్తాబైంది. ప్రేమికులు ఇద్దరు జైలు సాక్షిగా ఒక్కటయ్యారు. నేర ఆరోపణ కింద శిక్ష అనుభవిస్తున్న ఓ ఖైదీ తాను ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఒడిశాలో జరిగింది ఈ పెళ్లి.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఇందులో ట్విస్ట్ ఏంటంటే వరుడు జైల్లో శిక్ష అనుభవించడానికి వధువు కుటుంబ సభ్యులే కారణం. వారిద్దరూ ప్రేమికులు, కొన్నేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. కానీ వారి ప్రేమకు అమ్మాయి తరపున వారు విలన్లుగా మారారు. అమ్మాయి ప్రేమ పెళ్లి చేసుకోవడానికి వారు ఒప్పుకోలేదు. అంతేగాక ప్రియుడిపై పోలీసులకు ఫిర్యాదు చేసి జైల్లో పెట్టించారు. కానీ రోజులు గడిచిన కొద్దీ వారిలో మార్పు వచ్చింది. ప్రియురాలు కూడా ప్రేమించిన వాడినే పెళ్లాడతానని పట్టుబడడంతో వారి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కొన్ని రోజులకి ఈ వివాదాలతో సతమతమైన వీరి ప్రేమ కథకు ఆనందకరమైన మలుపు తగ్గింది. అంతే, భువనేశ్వర్లోని జరపడ ప్రత్యేక జైలు వివాహ వేదికగా మారిపోయింది. సోమవారం ప్రేమ జంటకు అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. శిక్ష అనుభవిస్తున్న యువకుడు ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. కుటుంబ సభ్యుల నుంచి అనుమతి రాగానే యువతి తన ప్రియుడితో వివాహం కోసం ఖుర్దా లీగల్ సర్వీసెస్ అథారిటీని సంప్రదించింది. ఈ క్రమంలోనే జైల్లో శిక్ష అనుభవిస్తున్న యువకుడు తన ప్రియురాలితో పెళ్లి కోసం జైలు అధికారులు ఆధ్వర్యంలో ఖుర్దా జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీని అభ్యర్థించారు. ఇక వీరి అభ్యర్థన విన్న జైలు అధికారులు, న్యాయశాఖ అధికార వర్గాలు సానుకూలంగా స్పందించడంతో పాటు స్వచ్ఛందంగా వీరి పెళ్లి తంతును జరిపించడం కోసం ప్రోత్సహించి ముందుకు వచ్చారు. ఈ క్రమంలోనే చట్టపరమైన లాంఛనాలతో వీరి పెళ్లి జరిగింది. కాగా జైలు అధికారులు అనుమతి మేరకు వీరి వివాహం హిందూ సంప్రదాయాల్లో జరిపారు. ఖైదీలు, పోలీసుల అధికారులు, వరుడు, వధువు, కుటుంబ సభ్యుల్లో ఈ పెళ్లిలో పాల్గొని సందడి చేశారు. ప్రస్తుతం పెళ్లి జీవితాంతం గుర్తుండేలా లక్షల నుంచి కోట్లు ఖర్చు పెడుతున్నారు. క్రియేటివిటీగా పెళ్లి వేదికలను సిద్ధం చేస్తున్నారు. ఫోటోషూట్ నుంచి విందు వరకు ప్రతి విషయంలో ప్రత్యేకత కోరుకుంటున్నారు. తమ పెళ్లిని నలుగురు చెప్పుకునే విధంగా చేయాలని భావిస్తున్నారు. వాటి సంగతేమో గాని జైలులో జరిగిన పెళ్లి మాత్రం తరతరాలు గుర్తుండిపోవడం ఖాయం.